నెత్తురు రుచి మరిగిన మృగం కూడా కడుపు నిండాక శాంతంగా ఉంటుంది. కానీ ఆధిపత్యం అనే ఆకలితో రగిలిపోతున్న అగ్రరాజ్యం అలుపెరగకుండా సృష్టిస్తున్న నరమేధానికి దేశాలే కాదు, యావత్ ప్రపంచమే నెత్తుటి చారికలా మారిపోతోంది. 21వ శతాబ్దంలో జరుగుతున్న అతిపెద్ద మారణ హోమాల్లోనూ అగ్రరాజ్యపు అభిజాత్యపు మూలాలు విస్పష్టంగా విదితమవుతూనే ఉన్నాయి. అందుకే ఇన్నేళ్లుగా తటస్థంగా ఉన్న మిగిలిన దేశాలు ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా గళమెత్తుతున్నాయి.
అగ్రరాజ్య ఆధిపత్యాన్ని నిరంతరాయంగా నిలబెట్టుకోవాలని చూస్తున్న అమెరికా ఇప్పుడు ఆ వేగాన్ని మరింత పెంచినట్టుంది. మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ ని జారవిడవటం ద్వారా అమెరికా ఇస్తున్న సంకేతాలు మరింత ప్రమాదాన్ని తెస్తున్నాయా అన్న భయాలు కలిగిస్తున్నాయి. సరిగ్గా వారం కిందట సిరియాలో జరిగిన గ్యాస్ బాంబ్ దాడి ప్రపంచం గుండెల్లో కన్నీటి చారలా కదలాడుతూనే ఉంది. ఆయువు కోసం ఆపసోపాలు పడుతున్న చిన్నారుల అవస్థల్ని ప్రపంచమంతా చూసింది. అయితే ఈ దాడి సిరియా బలగాలే చేశాయన్నది అమెరికా ఆరోపణ. కాదు, రెబల్స్ చేశారన్నది సిరియా అధ్యక్షుడు అల్ బషర్ ఆరోపణ. నిజానికి వాస్తవం ఏదైనా అగ్రరాజ్యం మాత్రం ఈ దాడి తర్వాత దూకుడుగానే ప్రవర్తించింది. సిరియా సైనిక స్థావరాల మీద తొమహా క్షిపణులతో తెగబడింది. ఈ దాడి రష్యాకు ఆగ్రహం తెప్పించింది. అప్పటి వరకు ఐసిస్ మీద పోరులో అమెరికాతో పాటు తన సేనలతో కదం తొక్కిన రష్యా ఈ దాడిని ఖండించింది. రష్యాతో పాటు ఇరాన్ కూడా అగ్రరాజ్య దూకుడు మీద విమర్శలు చేసింది. అసలు దాడి ఎవరు చేశారో తెలుసుకోకుండా ఏకపక్షంగా సిరియా మిలిటరీ స్థావరాల మీద క్షిపణుల వర్షం కురిపించటాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఖండించారు. ఇప్పటివరకు ఐసిస్ మీద యుద్ధమంటూ ముసుగేసుకుని సిరియా మీద కన్నేసిన అమెరికాకి రష్యా ఎదురు తిరగటం మింగుడు పడని అంశమే. గతంలో ఇదే సిరియా విషయంలో ఒబామా ఆచితూచి అడుగులేస్తే ట్రంప్ మాత్రం ఏకపక్షంగా దూసుకెళ్తున్నారు. ఇంతలోనే అమెరికా క్షిపణి దాడుల్ని రెబల్స్ స్వాగతించడం చూస్తుంటే అసలు సిరియాపై ఏప్రిల్ 4న జరిగిన రసాయన దాడి వెనుక అగ్రరాజ్య హస్తముందా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కానీ ఈ దాడి విషయంలో సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్కి రష్యా అండగా నిలవటం అమెరికాకి మింగుడు పట్టం లేదు. దీంతో ఇక్కడ తేల్చుకోవటం కన్నా తన బలాన్ని ప్రదర్శించటానికే హఠాత్తుగా ఆఫ్ఘనిస్తాన్ మీద ఇలా మదర్ ఆఫ్ ఆల్ బాంబును ప్రయోగించిందన్న విమర్శలు లేకపోలేదు.
ఐసిస్ పేరిట అమెరికా అనేక ఇతర దేశాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తోంది. నిజంగా ఇది ఐసిస్ అంతం చేయడానికి కాదు. ఇప్పుడు సిరియాలో జరిగిన దాడి చూస్తే వాస్తవానికి బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి ఐసిస్ పైన పైచేయి వచ్చింది.
దాదాపు ఐసిస్ కార్నర్ అయిపోయింది. ఒక దశలో ఐసిస్ అంతమవుతుందని కూడా వార్తలు వచ్చాయి. ఆ దశలో బషర్ ప్రభుత్వాన్ని బలహీనపరిచే పనులు చేశారు. అంటే ఐసిస్ను బలహీనపరిచిన బషర్ ప్రభుత్వాన్ని బలహీనపరిస్తే జరిగేదేంటి? ఐసిస్ పెరుగుతుంది. ఆ సద్దాం హుస్సేన్ ఉన్నంతకాలం అల్ ఖైదాని ఎంటర్ కానివ్వలేదు. అల్ ఖైదా ఇరాక్లో అడుగు పెట్టరాదని చెప్పాడు. కానీ సద్దాం హుస్సేన్ తొలగించారు. జరిగింది ఏంటి? అల్ ఖైదా పోవడం కాదు, Islamic State in Iraq and Syria ISIS అనే సంస్థ పుట్టింది. అందువల్ల ఈ దేశాలన్నింటినీ రావణ కాష్టాలుగా మార్చారు. ఆఫ్ఘనిస్తాన్లో కూడా బిన్ లాడెన్ గతంలో అమెరికానే సృష్టించింది. సోవియట్ అనుకూల ప్రభుత్వము ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలో ఉన్న సమయంలో ఆ ప్రభుత్వాన్ని బలహీనపరచడానికి, ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి ముజాహిదీన్ల పేరిట తీవ్రవాదులను ప్రోత్సహించారు. ఒసామా బిన్ లాడెన్ కూడా అలా పుట్టినవాడే.
అటు సిరియాతో పాటు దానికి వంతపాడుతున్న రష్యాకు కూడా హెచ్చరిక జారీ చేయటానికే ఇలా నాన్ న్యూక్లియర్ వెపన్స్లో అతిపెద్ద బాంబును ఆఫ్ఘనిస్తాన్ మీద హఠాత్తుగా ప్రయోగించారన్న అనుమానాలు ఉన్నాయి. నిజానికి ఇది ఐసిస్ తీవ్రవాదుల్ని అంతం చేయటానికే అయితే ప్రాణనష్టం భారీగా ఉండి తీరాలి. కానీ తాజా బాంబు దాడిలో మరణించిన తీవ్రవాదులు కేవలం 36 మంది మాత్రమే. ఈ మాత్రం సంఖ్యలో తీవ్రవాదుల్ని చంపటానికి ఇంత భారీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ట్రంప్ కవ్వింపు చర్యల్లో భాగంగానే దీన్ని ప్రయోగించారా అన్న అనుమానాలున్నాయి. అయితే ఇలాంటి తాటాకు చప్పుళ్లకు రష్యా భయపడుతుందా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అమెరికా ఈ GBU-43ని తయారు చేసినట్టు ప్రకటించిన కొన్నాళ్లకే రష్యా కూడా మరో పెద్ద బాంబును తయారు చేసినట్టు ప్రకటనలు జారీ చేసింది. అమెరికా తన బాంబుకి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని పేరు పెడితే, అటు రష్యా తాను తయారు చేసిన బాంబుకి ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని పేరు పెట్టింది. అయితే ఇప్పటి వరకు ఈ బాంబును రష్యా ఎక్కడా ప్రదర్శించలేదు. ఇలా సిరియా కేంద్రంగా ఇరు అగ్రరాజ్యాల మధ్య మొదలైన వైరం ముందు ముందు ప్రత్యక్ష పోరాటానికి దారితీసినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే రెండు అగ్రరాజ్యాల మధ్య పరస్పర దాడులు, ప్రత్యక్ష దాడులు జరిగే ప్రమాదముంది. అది కాస్త యుద్ధానికి దారితీస్తే ఆ తర్వాత క్రమంగా అది మూడో ప్రపంచ యుద్ధానికి బీజాలు వేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఎంతో సంయమనంతో వ్యవహరించాల్సిన ఈ టైంలో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరే ఇందుకు ఉదాహరణ. ఇప్పటికే ఉత్తర కొరియాలో కోరి తలగొక్కుంటున్న ట్రంప్ సిరియా, ఆఫ్ఘనిస్తాన్ మీద దాడుల తర్వాత హుటాహుటిన ఉత్తర కొరియా తీరంలో భారీగా అణ్వాయుధాలు మోహరింపచేశారన్న వార్తలు వస్తున్నాయి.
ఉత్తర కొరియా వాడు ఎటువంటి వాడు, ఎంత దుర్మార్గుడు వాడు. ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తూ ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? నాకెవ్వడు ఎదురులేడు, నేను న్యూక్లియర్ పద్ధతిని తగ్గించుకోను, నేను ప్రపంచాన్నంతా నాశనం చేస్తానంటాడు. మీరు ఒక్కసారి ఉత్తర కొరియా ప్రెసిడెంట్ యొక్క అడ్రస్ కానీ అది చూస్తే వాడు అసలు వాళ్ళ మనుషుల్లో చంపుతూ ఉన్నాడు, వాళ్ళ బ్రదర్స్ని చంపుతున్నాడు, వాళ్ళ సిస్టర్స్ని చంపుతున్నాడు, వాడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని చంపుతూ ఉన్నాడు. అటువంటి వాడి చేతిలో ఇప్పుడు నార్త్ కొరియా ఉంది, వాడి చేతిలో ఇప్పుడు వాడు అణుబాంబు తయారు, న్యూక్లియర్ పవర్ అయిపోయింది. వాడు అణుబాంబులు పిచ్చోడి చేతిలో రాయిలాగా వాడు అణుబాంబులు ఎవరి మీద వేస్తాడో, ఎప్పుడు వేస్తాడో, ఎక్కడ వేస్తాడో ఎవరికి తెలియదు. అటువంటి వాడిని మనం కంటైన్ చేయాలి, ఏదో ఒక రోజున కంటైన్ చేయాలి.
ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ తీరు ట్రంప్ కన్నా 1000 రెట్లు వెర్రితలలు వేస్తున్న ఈ టైంలో అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలు నిజంగా న్యూక్లియర్ వార్ భయాలు పుట్టిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి చెబుతున్నా పట్టించుకోకుండా అణ్వస్త్ర ప్రయోగాలు చేస్తున్నాడు కిమ్ జాంగ్. 2017లో అత్యంత శక్తివంతమైన క్షిపణులను విజయవంతంగా ప్రయోగించాడు. గతంలో ఒబామా అధ్యక్షుడిగా ఉన్న టైంలోనే కిమ్ జాంగ్ ఎన్నోసార్లు కవ్వింపు చర్యలకు తెగబడ్డాడు. అలాంటిది ఇప్పుడు ఒక కోతికి మరో కోతి ఎదురైందన్నట్టు కిమ్ని కవ్వించేలా ట్రంప్ పావులు కదుపుతున్నాడు. సిరియా, ఆఫ్ఘన్ల మీద దాడి తర్వాత ఇప్పుడు దక్షిణ కొరియాలో మిలిటరీ డ్రిల్ పేరుతో ఏకంగా భారీగా అణ్వస్త్రాలు మోహరించారన్న వార్తలు ఇరు దేశాలను భయభ్రాంతుల్ని చేస్తున్నాయి. ఇప్పటికే ఉత్తర కొరియా తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న కొరియన్ పెనిన్సులాకు పెద్ద సంఖ్యలో యుఎస్ యుద్ధనౌకలు, సైనికులు చేరుకున్నారు. అసలు ఈ టైంలో తమ దగ్గరకు అణ్వాయుధాలు ఎందుకు తెచ్చారంటూ కిమ్ జాంగ్ ట్రంప్ మీద మండిపడుతున్నారు. ట్రంప్ తమను పరోక్షంగా రెచ్చగొడుతున్నారని వ్యాఖ్యానించారు. ఇక మరోపక్క రష్యా కూడా అమెరికా దూకుడికి కళ్లెం వేయటానికి ప్రయత్నాలు చేస్తోంది. అమెరికా కూడా ఈ విషయంపై తన మిత్రదేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్లతో కలిసి సెక్యూరిటీ కౌన్సిల్లో తీర్మానాలు చేయాలని పావులు కదుపుతోంది. మరోపక్క ఆఫ్ఘనిస్తాన్ మీద దాడికి తెగబడుతోంది. వెర్రెక్కి ఉన్న ఉత్తర కొరియాను కోరి కవ్విస్తోంది. ఇలా ఇన్ని ఎనుబోతుల మధ్య కుమ్ములాటలు మొదలైతే ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా మిగిలిన దేశాల్లో ఉన్న ప్రజలు లేకదూడల్లా నలిగిపోవాల్సిందే. ప్రతి దేశం దగ్గర వందల సంఖ్యలో అణ్వాయుధాలు సిద్ధంగా ఉన్న ఈ రోజుల్లో మరోసారి ప్రపంచ యుద్ధమొస్తే ఆ తర్వాత జరిగే విధ్వంసం ఊహలకు కూడా అందదు.